Welcome to my Ramarajyam channel.
నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. ఈరోజు ప్రధాన అంశం ముక్కోటి ఏకాదశి. ఇది ఒక పండుగ వాతావరణం, ముఖ్యంగా మహిళలకు అనుకోండి. ఈ ప్రతి ఏడాది ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటారు మహిళలు సైతం, అటు తర్వాత పురుషుల సైతం. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఈరోజు కిక్కిరిసి పోయి ఉంటుంది. అటు తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన తెలంగాణ రాష్ట్రమైనా కావచ్చు, అంటే తెలుగు రాష్ట్రాలలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి విషయానికి వస్తే మూడు కోట్ల ఏకాదశుల సమన్వయం అంటే కలయిక రోజు ముక్కోటి ఏకాదశి అంటారంట. అటు తర్వాత హాలాహలం అమృతం ఈ ఏకాదశి రోజే పుట్టినట్లు సమాచారం. అటు తర్వాత ఈ ఏకాదశి రోజే హాలాహలం శివుడు మింగిన రోజు అంటారు. అటు తర్వాత భగవద్గీత శ్రీకృష్ణుడు అర్జునికి ఉపదేశిన ఉపదేశించిన రోజు ఈ రోజే అంటారు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు స్వాముల దర్శనం చేసుకుంటే ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి దర్శనం కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన స్వాముల దర్శనాలు కావచ్చు. ముక్కోటి ఏకాదశి అంటే ముఖ్యంగా మహిళలు ఈ రోజుకు సంసిద్ధమై ఉంటారు. ఉదయం తెల్లవారుజామున లేచినప్పటి నుంచి స్నానాలు ఆచరించి ప్రతి గుడిలోనూ క్యూ లైన్లో నిలబడి స్వామివారిని దర్శించుకుంటారు. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తారు. అదే కోణంలోనే పులివెందుల్లో కూడా ఉదయం తెల్లవారుజామున నుంచి మహిళలు క్యూలో నిలబడి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. దాదాపుగా ఈ కార్యక్రమం ఉదయం నుంచి మొదలై తెల్లవారుజాము నుంచి మొదలై అటు తర్వాత పది పదకొండు వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగిస్తూ ఉంటారు భక్తులు వచ్చేంత వరకు. అటు తర్వాత ఉచిత అన్నదాన ప్రసాదాలను అందిస్తారు ఈ గుడి వద్ద. భక్తులు ప్రతి ఒక్కరూ వచ్చి ఆ అన్న ప్రసాదాలను స్వీకరించి స్వామి యొక్క మన్ననలను పొంది, స్వామి యొక్క ఆశీర్వాదాలను పొంది సుఖ సంతోషాల కోసం ఆనందంగా జీవించాలి అని, వాళ్ళ జీవితాలు ఆహ్లాదకరంగా ఆనందంగా కుటుంబం ఉండాలి అని స్వామివారిని దర్శించుకొని వెళ్ళే ఈ ముక్కోటి ఏకాదశి పండుగ రోజున మహిళలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ పద్ధతి ప్రతి ఏడాది జరుగుతుంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.